దానియేలు విషయంలో దేవుడు మెచ్చుకున్నది ఏంటంట చెప్పండి? దేవునికి వెళ్ళవలసిన మహిమ అతను దొంగిలించలా. ఒకటి భోజనం, రెండవది భావము. అంటే ఆ వెళ్ళవలసిన మహిమ ప్రభువుకి పంపించేశాడు. మూడవదిగా భక్తి. శ్రమ ఎదురైన అతని తీర్మానములో మచ్చుకైన మార్పు రాలేదు. సాయంత్రం తల తీస్తారు, సింహాల బోల్లో వేస్తారు దానియేలు, పర్వాలేదు, ఇది ప్రార్థన చేసే సమయం, పదండి ప్రార్థన చేద్దాం. హల్లెలూయా. యెరూషలేము తట్టు అలవాటు చప్పున, ఏమని రాసింది? యెరూషలేము తట్టు అలవాటు చప్పున కిటికీలు తీసి, దేవా ప్రతిరోజు చేస్తున్నట్లు ఇవాళ కూడా నేను ప్రార్థన చేస్తున్నాను, ఇది నువ్వు నాకు పెట్టిన క్రమం, తుదకు నీ చిత్తం అన్నాడు. సింహాల నోళ్ళు మూయించి దేవుడు బయటికి తెచ్చాడు. హల్లెలూయా. మీరు బాగా ఆలోచించేయండి. దానియేలుకి అన్నీ ఉన్నాయి, దేవునికి ప్రియుడిగా మార్చబడ్డాడు. వినండి, దా ఏంటంట? దేవునికి ప్రియుడిగా మార్చబడ్డాడు. ఏమంటే నేను దేవునికి ఇష్టమైన వ్యక్తిని, నాకు ఒక మంచి స్థానం వచ్చేసింది, ఇక్కడ మంచి పదవిలో ఉన్నాను, ఇట్లాంటి ప్రార్థన చేస్తానా? ఏమని? దేవా ఈ ప్రజలను విడిపించు అని ప్రార్థన చేస్తామా? కానీ దానియేలు మనసు చూసారా, తనకు అన్నీ ఉన్నాయి, కానీ రాకడ కొరకైనటువంటి మనస్సు ప్రభు దగ్గరికి వెళ్ళిపోవాలి త్వరగా. హల్లెలూయా. ఈ దాస్యము నుంచి నాకు విడుదల కలగాలి. నిజముగా నీలో ఉన్న పరిశుద్ధాత్మ శక్తి అయితే ఎందుకు విడుదల కలగట్లేదని ప్రభువుని ప్రతి నిమిషం వేడుకోవాలి. నీరాకకై నేను నిరీక్షించి నిలిచెదను, నీ ఉండు స్థలములో నీతో ఉండెదను, అందని శిఖరము ఎక్కించి ఆత్మీయ నాయకుడా. ఎక్కిన శిఖరం మీద నుంచి కిందకు దోత్తా అని రాసామా? ఏమని రాసాం? అందని శిఖరము ఎక్కించే ఆత్మీయ నాయకుడా, ఆపదలో నన్ను ఆదుకునే. అట్లా కూడా మనం ఏం పెట్టాలి? నువ్వు తోసినా పర్వాలేదు, చేయి విడిచినా పర్వాలేదు, నిన్నే వెంబడిస్తానని పెట్టాలి. మన ప్రతికే పలికే ప్రతి పలుకు మన జీవితానికి ఆశీర్వాదకరంగా ఉండాలి. దానియేలు అంటున్నాడు, ఈ దాస్యము నుంచి మాకు గొప్ప విడుదల కలగాలి యేసునామమున. మన కుటుంబంలో ఎటువంటి చెరలు ఉన్నాయో మీరు ఆత్మతో నింపబడి ప్రార్థన చేస్తే గాబ్రియేలును దానియేలుకు పెట్టినట్లుగా నీకు ఒక దూత నిర్ణయించబోతున్నాడు.